ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. మనం యేసు క్రీస్తు మనకి ఏం చెప్పి వెళ్ళిపోయాడో మనం ఆ పని చేయకుండా మిగతా అన్ని పనులు చేస్తున్నాం. మీకు అర్థమవుతుంది కదా? నిజమైన క్రైస్తవుడైతే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడాలి. అది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. పాస్టర్లకి మా కూతురికి మంచి సంబంధం రావాలి కాబట్టి కానుకేస్తాను. మా కొడుక్కి మంచి జాబ్ రావాలి, కానుకేస్తాను. 2-3 అంతస్తుల బిల్డింగ్ కట్టేలా ప్రార్థించండి, నేను కానుకేస్తాను. సిటీలో 10 ప్లాట్లు కొనాలి, పాస్టర్ గారు ప్రార్థించండి. ఊర్లలో 20-30 ఎకరాల ప్లాట్స్ పొలాలు కొనాలి, ప్రార్థించండి. ఆశీర్వాదాల కోసమే పాస్టర్లకు కానుకలు ఇస్తారు. ఇప్పుడు మీకు ఒక దిమ్మ తిరిగే ఒక గొప్ప ఆశీర్వాదం చెప్తాను. వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. యేసుక్రీస్తు ఏం చెప్పాడో తెలుసా? ఆశీర్వాదాలు ఇయ్యనని చెప్పలేదు. అడిగితే ఏదైనా ఇస్తా అన్నాడు. వెతికితే ఏదైనా దొరుకుతుంది, తడితే ఏదైనా తీయబడుతుంది. నా ప్రియమైన క్రైస్తవుడా, నా ప్రియమైనటువంటి సహోదరి, అనేక ఆత్మలను మనం రక్షించాలి. అనేక ఆత్మలను మనం రక్షించాలి. ఈ రక్షించే క్రమంలో చాలా మంది చాలా చాలా తప్పులు చేస్తా ఉన్నారు. నా క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ సంఘ సభ్యులు ఏం చేస్తున్నారు బ్రదర్ తప్పు అని అంటే, తెలియని వారికి మనం సువార్త చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అనేక జనులను శిష్యులుగా మార్చాలి. అనేక మంది ప్రజలను దేవుడిలోకి నడిపించాలి, దేవుడిలోకి రప్పించాలి. అసలు దేవుడు ఎవరో తెలియని వారికి దేవుడు తెలిసే విధంగా మనం అందరికీ చెప్పాలి. యేసయ్య ఎవరో చెప్పాలి, యెహోవా ఎవరో చెప్పాలి, క్రైస్తవ్యంలో ఉన్న ప్రేమ ఏంటో చెప్పాలి, క్రైస్తవ్యంలో ఉన్న స్వస్థతలు ఎలా జరుగుతాయో చెప్పాలి. దేవుని సువార్త అంత్యకాల దినములలో ఉన్నాం, చివరి గడియల్లో ఉన్నాం. దేవుడి యొక్క సువార్తను మనం అందరికీ అందించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఏదో వేలో పడి అదే వే నీ మార్గం అనుకుంటూ వెళ్తున్నావేమో ఒకసారి ఆలోచించు.
నీ బిజినెస్లోనో నీ పనిలోనో ఏదో ఒక వ్యవహారంలో పడి మునిగిపోయి కుటుంబంలో పడి ఆ ప్రయాణంలోనే వెళ్ళిపోతున్నామో ఒకసారి గమనించు. దేవుడి సువార్త కూడా చేయాలి. అనేక మందికి సువార్త అని చెప్పాలి. బాధ వచ్చినోడు మాత్రమే యేసయ్య నమ్ముకుంటే కష్టం, కష్టం వచ్చినోడు మాత్రమే యేసయ్య నమ్ముకుంటే కష్టం. నీకు కష్టాలు కన్నీళ్లు రాకముందు యేసయ్యని తెలుసుకో. నీ కష్టాలు నీకు బాధలు రాకముందు యేసయ్యని తెలుసుకొని 10 మందికి యేసయ్య గురించి చెప్పు, 10 మందిని మార్చు. ఒక ఆత్మ రక్షింపబడితే పరలోక రాజ్యంలో దేవదూతలు విందు చేసుకుంటాయంట. ఒక్క ఆత్మను రక్షిస్తేనే, ఒక ఆత్మను నరకానికి పోకుండా రక్షిస్తేనే దేవదూతలు పరలోకంలో విందు చేసుకుంటాయంట. దేవదూతలే విందు చేసుకుంటే కనతండ్రి ఆయన ఎంత సంతోషపడాలి. కాబట్టి యావత్ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి క్రైస్తవులారా, నా అక్కల్లారా, నా చెల్లెల్లారా, నా తమ్ముళ్ళారా, నా అన్నల్లారా, నా తల్లుల్లారా, మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. మీరు రాబోయే నెక్స్ట్ వీక్లో అక్టోబర్ మాసంలో మనం ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణంలో 10,000 మందితోటి, 10,000 మంది క్రైస్తవులతోటి, 10,000 మంది క్రైస్తవులతోటి సువార్త చేస్తున్నాం. చాలా ఎత్తున చాలా పెద్ద సువార్త చేస్తున్నాం. రోడ్లన్నీ భయభ్రాంతంగా క్రైస్తవులు ఇంతమంది ఉంటారా అనే విధంగా. నేను అదే చెప్తుంటాను మీకు అప్పుడప్పుడు, సువార్త చెప్తే ఒక్కరో ఇద్దరు వెళ్ళమాకండి, వెళ్తే 25 పైనుంచి వెళ్ళండి, 25 పైనుంచి వెళ్ళండి. అంటే 25 మెంబర్స్ కంటే అదనంగా వెళ్ళండి, 25 కంటే ఎక్కువ వెళ్ళండి. ఎందుకంటే మతోన్మాదులు చాలా చెలరేగిపోతా ఉన్నారు. మన పగడాల ప్రవీణన్న పరిస్థితి ఏమైందో చూశారు. ఒంటరిగా వెళ్తే వాక్యం బోధిస్తుంటే మన చార్లీ గారిని అమెరికాలో ఎలా కాల్చి చంపారో చూశారు. అంతకుముందు చాలా మంది హతసాక్షులైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన సంఖ్య కూడా పెద్దదిగా ఉండాలి. ఆయనని గణపరిచేటప్పుడు, ఆయనని మహిమపరిచేటప్పుడు మన సంఖ్య కూడా చాలా దృఢంగాను చాలా గొప్పగాను ఉండాలి. కాబట్టి నా యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులారా, నా ప్రపంచ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి నా ప్రియమైన వారులారా, మీ అందరికి నేను చెప్పేది ఒకటే, తండోపతండాలుగా నేను ఒక డేట్ ఇస్తాను. ప్రతిరోజు కనీసం 1 నిమిషం వీడియో కానీ లేదా 2 నిమిషాల వీడియో కానీ తప్పకుండా వస్తుంది. తప్పకుండా మీరందరూ వేరే వేరే రాష్ట్రాలలో ఉన్న, ఇతర దేశాలలో ఉన్న, ఇతర మండలాలలో ఉన్న, ఇతర గ్రామాలలో ఉన్న, ఇతర జిల్లాల్లో ఉన్న తప్పకుండా మీరందరూ నేను ఇచ్చే అక్టోబర్ నెలలో, నేను ఇయ్యబోతున్నటువంటి అక్టోబర్ నెలలో డేట్ ఏదైతే ఉందో ఆ డేట్కి మీరందరూ మానసికంగా ప్రిపేర్ అయి ఉండండి. 10,000 మందితో దాదాపు 50,000 బైబుళ్ళు పంచిపెట్టాలని ఈ గుండె కొట్టుకుంటుంది. 50,000 బైబుల్ పంచిపెడితే 1000 మంది మారు మనసు పొందిన కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు 1000 మంది మారు మనసు పొందిన, 1000 మంది మారు మనసు పొందిన 10,000లో 10,000 అనుకుంటున్నాను. 50,000 మందికి బైబుల్ ఇస్తే 10,000 మంది మారు మనసు పొందినా సంతోషం, 1000 మంది మారు మనసు పొందినా సంతోషం, 100 మంది మారు మనసు పొందినా సంతోషం, ఒక్కడు మారు మనసు పొందినా సంతోషం. పరలోక రాజ్యంలో దేవదూతలు విందు చేసుకుంటాయి. నీ తండ్రి అయినా నా తండ్రి అయినా మన పరమ తండ్రి మన యేసయ్య ఎంతో ఆనందించి సంతోషిస్తారు. ఆ రోజు పాటలతో దేవుని మహిమపరుద్దాం, సాక్ష్యాలతో మహిమపరుద్దాం దేవుణ్ణి. సాక్ష్యాలతోటి, పాటలతోటి, వాక్యంతో, ప్రార్థనతోటి, నాట్యాలతోటి, నృత్యాలతోటి దేవుణ్ణి ఆరాధిద్దాం, స్తుతిద్దాం. ఖమ్మం జిల్లా నడి బొడ్డు పైన ఖమ్మం ఉలిక్కి పడేలా క్రైస్తవ్యం అంటే ఏందో చూపిద్దాం, చాటి చెబుదాం, ప్రేమతో ఉందాం. యేసయ్య ప్రేమ అంటే ఏంటో చెబుదాం. ఆ రోజు ప్రవీణ్ పగడాల గారి గురించి చెబుదాం, ఆ రోజు చార్లీ గారి గురించి చెబుదాం. భారతదేశంలోనూ ఇతర దేశాలలోనూ హతసాక్షులైన వారి గురించి బోధిద్దాం. చార్లీ గారి భార్య ఏం చెప్పింది? నేను I forgive him అన్నది, చంపినోడిని అంటే నేను అతన్ని, నా భర్తను ఎవడైతే కాల్చి చంపాడో అతన్ని నేను క్షమిస్తున్నాను అన్నది. పగడాల ప్రవీణ్ అన్న భార్య నేను అతన్ని క్షమిస్తున్నాను అని చెప్పింది. ఆ మాట ఎక్కడికెళ్ళి వచ్చిందో తెలుసా?
యేసయ్య ఆయనను సిలువ వేస్తా ఉంటే వీరేమి చేయుచున్నారో తండ్రి, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని చెప్పాడు. ఆయన క్షమించింది గాక పరమ తండ్రిని కూడా వేడుకున్నాడు, యెహోవా నాయనా నేను క్షమిస్తున్నాను, నువ్వు కూడా క్షమించాలి వీళ్ళని. వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నాడు. అలాగే చార్లీ గారి భార్య వాళ్ళ మరి హస్బెండ్ గారిని అతి దారుణాతి దారుణంగా కిరాతకంగా కాల్చి చంపారు. అయినా కూడా అతన్ని క్షమించింది. పగడాల ప్రవీణ్ అన్న భార్య కూడా ఎవరైతే చంపారో వాళ్ళని క్షమించింది. అది మా యేసయ్య మాకు నేర్పిన విషయం. నీ సాక్ష్యాన్ని, నా సాక్ష్యాన్ని, నీ పాటలని నా పాటలని, నీ ప్రార్థనని నా ప్రార్థనని, నీ వాక్యాన్ని నా వాక్యాన్ని, దావీదులాగా నీ నృత్యాలని, నీ నాట్యాన్ని నా నాట్యాన్ని ప్రజల ముందు వేస్తూ ఆ రోజు అందరికీ మనం యేసయ్య ప్రేమను చాటుదాం. రా కదలిరా ఖమ్మానికి కదలిరా, ఖమ్మం జిల్లాకి కదలిరా. నువ్వు ఆదర్ల రవన్న ఫాలోవర్వా అయితే నువ్వు యేసుక్రీస్తు బిడ్డవే. నువ్వు తప్పకుండా రావాలి. నీది ఏ జిల్లా అయినా నువ్వు రావాలి. నువ్వు ఏ జిల్లా అయినా వచ్చి ఖమ్మం జిల్లాలో ఆ రోజు పాల్గొనాలి. ఈ అక్టోబర్ నెల నుంచి ప్రతి జిల్లాలో పాస్టర్ యొక్క యూనియన్స్, పాస్టర్ల యొక్క యూనియన్ ఫెలోషిప్ల, పాస్టర్ ఫెలోషిప్ల పరంగా ప్రతి జిల్లాలో కూడా అతి భయంకరంగా ప్రతి నెల 10,000 మందితో నేను సువార్త చేయాలని కంకణం కట్టుకున్నాను, గోల్ పెట్టుకున్నాను. నా శ్వాస తుది శ్వాస వదిలే వరకు, నేను చచ్చే వరకు, నా బొందులో ఊపిరి ఆగిపోయే వరకు ఆయన కోసం నేను సువార్త చేసి అనేక ఆత్మలను రక్షించి అనేక మంది క్రైస్తవులకి, పాస్టర్లకి నేను బ్యాక్ బోన్ లాగా ఉండాలి. ప్రతి ఒక్క పాస్టర్కి నేను బ్యాక్ బోన్ లాగా ఉండాలి. క్రైస్తవ్యానికి బ్యాక్ బోన్ లాగా ఉండాలి. యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ బ్యాక్ బోన్ లాగా ఉండాలి. నా శ్వాస పోయినా, నా ఊపిరి పోయినా, నన్ను ఎవడన్నా చంపినా, నేను కూడా హతసాక్షిగా మారిపోయినా నా ఊపిరి ఆయనకి అంకితం. మీకు విషయం తెలుసా? నేను రౌడీ షీటర్లతో తిరిగేటప్పుడు నాకు యాక్సిడెంట్ అయి చచ్చిపోవద్దు అనుకునేవాడిని. నాకు ఏదైనా రోగం వచ్చి చచ్చిపోవద్దు నేను అనుకునేవాడిని. నేనేమనైనా సంపాలి, రౌడీ షీటర్లతో తిరిగేటప్పుడు నేను ఇలాగే అనుకున్నాను, నేనేమన్నైనా సంపాలి లేదా ఎవడైనా నన్ను సంపాలి, అలాగే సావాలని కోరుకునేవాడిని.
కానీ నేను ఇప్పుడు రౌడీయిజాన్ని, రాజకీయాన్ని అంతా పక్కన పెట్టి నా యేసయ్య పని కోసం నేను పూనుకున్నాను. కాబట్టి నా ఊపిరి ఇప్పుడు అనుకుంటున్నాను, నా యేసయ్యకే అంకితం చేస్తున్నాను. నేను చస్తే ఆయన కోసమే చావాలి. నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు, నేను ఆయన కోసమే ప్రాణం పెట్టాలని కోరుకుంటున్నాను. కాబట్టి నా ప్రియమైన క్రైస్తవుడా, నా చెల్లి, నా అక్క, నా తల్లి, నా తమ్ముడు, నా అన్న, మీరందరూ దీని కొరకు ప్రార్థించండి. ఇది ఆషామాషి కాదు, చాలా అతి భయంకరమైన ఖర్చుతో కూడుకున్న పని. ఆదర్ల రవి ఒక్కడు చేస్తే కాదు ఇది. ఆదర్ల రవి చేయేస్తే చప్పట్లు మోగితే రాదు ఇది. ఆదర్ల రవిది ఒకటే చేయి ఉంది. ఈ చేయికి మీ చేయి జోడిస్తే 10,000 మందితో 50,000 బైబుల్ పంచిపెట్టచ్చు మనం. 10,000 సంఖ్యతో 50,000 బైబుల్ పంచిపెట్టచ్చు. ఖమ్మం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దద్దరిల్లేలా క్రైస్తవ్యం అంటే ఏందో చెప్పాలి, యేసయ్య ప్రేమ అంటే ఏందో చెప్పాలి, క్రైస్తవ్యంలో స్వస్థత ఎలా జరుగుతాయో చెప్పాలి, క్రైస్తవ పాటలు ఎలా పాడతారో చెప్పాలి, క్రైస్తవ వాక్యం ఎలా ఉంటుందో చెప్పాలి, క్రైస్తవుల ప్రేమ ఎలా ఉంటుందో చెప్పాలి, దేవుని ప్రేమ ఎలా ఉంటుందో చెప్పాలి, అనేక ఆత్మలను రక్షించాలి అనేది నా కోరిక. మీ కోరిక కూడా మీరు క్రీస్తు నమ్ముకుంటే అలాగే ఉండాలిగా. అందుకే మీరు రావాలి, అందరూ రండి, అందరూ పాల్గొనండి. ఇది క్రైస్తవ్యం, ఇది మా సంఘం, ఇది ఈ సంఘం అని లేదు. పెద్ద పెద్ద పాస్టర్లను పిలుస్తున్నాను, పిలవబోతున్నాను. చాలా మందికి పెద్ద పాస్టర్లకు ఆహ్వానం ఇస్తున్నాను, చిన్న పాస్టర్లకు ఇస్తున్నాను. పెద్ద పాస్టర్లు అంటే మీసాలు బాగా కొమ్ములు వచ్చిన వాళ్ళు కాదు. పెద్ద పాస్టర్లు అంటే కొంచెం అధిక సంఖ్యలో సంఘాలు ఉన్నవాళ్ళు, ఎక్కువ స్ట్రెంగ్త్ వచ్చేవాళ్ళు. పెద్ద చిన్న పాస్టర్ ఏం లేదు, నాకు అందరూ ఒకడే. సతీష్ కుమార్ లాంటి వాడు కాడ నుంచి వెళ్ళి కింద ఊర్లో ఇద్దరు ముగ్గురిని పెట్టుకుని ప్రార్థన చేసే వాళ్ళంతా సమానమే నాకు. కాబట్టి పెద్ద పాస్టర్ అన్నంత మాత్రాన ఆయన పెద్ద అది అనుకోకండి. పెద్ద పాస్టర్ అంటే జనాభా సంఖ్య ఎక్కువ కలగడని కొంచెం నేను అలా చెప్పాను. నాకు అందరూ సమానమే. అందరు పాస్టర్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అందరూ తప్పకుండా రావాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకుంది. మనం ఎన్నో వాటికి విచ్చలవిడిగా ఖర్చులు పెడతా ఉంటాం. పనికి రాని వాటికి, పనికొచ్చే వాటికి, వ్యర్థమైన వాటికి, ప్రతి వ్యర్థమైన దానికి ఖర్చు పెడతాం. యేసయ్య కోసం ఖర్చు పెట్టి ఈ ఖమ్మం సువార్తలో 10,000 మందితో మనం చేసే ఈ దానికి మీ వంతు ఆర్థిక సహాయాన్ని కూడా అందించండి. నేను నా వీడియోలు చూడండి, ఏ వీడియోలో కానీ ఫోన్పే, గూగుల్ పే అని పెట్టను నేను, నాకు అవసరం లేదు. కానీ ఇది పెద్ద పెద్ద ప్రోగ్రాం.
భారీ ఎత్తు ప్రోగ్రాం, భయంకరమైన ఖర్చుతో కూడుకుంది. అందరినీ మెయింటైన్ చేయాలి, మేనేజ్ చేయాలి. 10,000 మంది, ఒక్కొక్క బాటిల్ 20 రూపాయలు వేసిన వాటర్ బాటిల్ 10,000 మందికి ఎంతైతే మీరే అర్థం చేసుకోండి. ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి మీ స్తోమతకు యేసయ్య ఇచ్చిన ప్రేరేపణ తగ్గట్టుగా గుప్పిళ్ళు విప్పి పంచండి, గుప్పిళ్ళు విప్పి పంపించండి. నేను ఎప్పుడు ఇలా అడగలేదు మిమ్మల్ని, కానీ నా కోరిక ఏందో తెలుసా? భారీ ఎత్తున 10,000 మందితో 60-50 వేల బైబిల్ పంచిపెట్టాలి, అనేక ఆత్మలు రక్షించాలనేది నా దృఢమైన సంకల్పం. కాబట్టి ఈ రోజు నుంచెల్లే మీ గుప్పిళ్ళు విప్పి పంపించండి, మీ కానుకలు పంపించండి. మీరు ఈ రోజు నుంచెల్లే మా ఆలోచనలు దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ ఎలా చేయాలి, ఎవరిని ఎలా పిలిపించాలి, దేనికి ఎంత ఖర్చు అవుతుందనేసి మొత్తం లీస్ట్ ఎస్టిమేషన్ అంతా రాసుకోవడం జరుగుతుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, గుప్పిళ్ళు విప్పు పంపించండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించిన గాక. మీరు ఈ సువార్తకు పంపిస్తే నాకేమొస్తుందిలే అని మీరు అనుకున్నారా? అదంతా యేసయ్య చూస్తాడు. ఎందుకంటే బిడ్డకి మంచి భర్త రావడం కోసమో, కొడుకు మంచి జాబ్ రావడం కోసమో, ఆస్తుల కోసమో, ఆశీర్వాదాల కోసమో ప్రత్యేకంగా గురిపెట్టుకొని ఉండటం కాదు, దేవుని సువార్త చేయడం. దేవుడు మీరేం కావాలనుకుంటున్నారో అది చేస్తున్నారు. ఏంటది? నా కొడుకు మంచి బిడ్డ, భర్త, కోడలు రావాలి, జాబ్ రావాలి, బిడ్డకు మంచి భర్త రావాలి, మంచి బంగ్లాలు కట్టేయాలనుకుంటున్నారు. ఓకే, బాగానే ఉంది. ఆశీర్వాదాల మీదనే ఉండిపోయారు మీరు పూర్తిగా. కానీ దేవుడేం కోరుకుంటున్నాడో ఆలోచించట్లేదు ఒక్కరోజైనా. ఈసారి ఆలోచిస్తావా? ఈ ఒక్కసారి ఆలోచించు. దేవుడు కూడా ఏం కోరుకుంటున్నాడో. నువ్వు దేవుణ్ణి కోరుకుంటున్నావు, బాగానే ఉంది. నీ బిడ్డకు మంచి భర్త రావాలి, నీ కొడుకు మంచి జాబ్ రావాలి, మీకు ఆస్తులు రావాలి, ఆశీర్వాదం కోసం బాగానే కొట్లాడుతా ఉన్నావు, బాగానే ఉంది. ఇది నీ కోరిక. మరి దేవుడి కోరిక ఏంటో తెలుసా? చాలా ఆత్మలు నశించబడుతున్నాయి, నశించిపోతున్నాయి. అనేక ఆత్మలు రక్షించడానికి ఎవడైనా ముందుకొస్తాడేమో అని చూస్తున్నాడు. ఇదిగో నేను వస్తున్నాను. నువ్వు మ్యాన్ పవర్గా రా, మనీ పవర్గా రా, డబ్బులు పంపించు, నువ్వు కూడా రా, ఆశీర్వదించబడు. అప్పుడే నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదాల కోసం పాస్టర్లకు నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా నీకు ఆశీర్వాదం రాదు. ఎందుకంటే అది నీ కోరిక. ఆయన కోరిక నువ్వు నెరవేర్చినప్పుడే నీ కోరికను ఆయన నెరవేరుస్తాడు. నన్ను గనపరచు అని ఎందే నేను గనపరుస్తాను అన్నాడు.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ విషయాలను గమనించి మీరందరూ తప్పకుండా ఖమ్మం జిల్లాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అతి భయంకరంగా 10,000 మందితో పెద్ద పెద్ద పాస్టర్లు, చిన్న చిన్న పాస్టర్లు, డ్యాన్సులు, సాక్ష్యాలు, పాటలు, సాక్ష్యాలు, ప్రార్థన, వాక్యము అన్నీ ఉంటాయి. రండి, చాలా ఖర్చుతో కూడుకుంది. అందరూ సహకరించాలని కోరుకుంటూ ఖమ్మం జిల్లాలో ఉన్న పాస్టర్లందరికీ నా మనవి, ఇతర జిల్లాలలో ఉన్న నా పాస్టర్లందరికీ నా మనవి. నా ఫోన్పే కింద ఉంది, గూగుల్ పే ఉంది, సంఘాలలో చెప్పండి, పంపించండి, లేదా నాకు కాల్ చేయండి. ప్రతి పాస్టర్ రావాలి, ప్రతి సంఘం రావాలి. పాస్టర్లకు ఈగోలొద్దు. మళ్ళీ ఈ అంశాన్ని వేరే రోజు మాట్లాడతాను. పాస్టర్లకు ఈగోలొద్దు. వాడెవడో చెప్పాడు నేనెందుకు చేయాలి? పాస్టర్లకి మధ్య అహంకారాలు, అహంభావాలు ఎక్కువైతున్నాయని వింటున్నాను. వద్దు. పాస్టర్ అంటే యేసయ్యను పోలి ఉండాలి ప్రేమతో. అహంకార అహంభావాలు వద్దండి మనకి పాస్టర్ గారు, వద్దు. కాబట్టి నాకు ఫోన్ చేయండి. వాడికి నేనెందుకు చేయాలి అనుకున్నావు అనుకో, ఆయన చూసుకుంటాడు మొత్తం. నువ్వు ఏదనుకున్నా ఆయన చూసుకుంటాడు. ఇది ఎంట్రుక రాలిపోయినా అది కూడా లెక్కింపబడి ఉంది ఆయన దృష్టిలో. కొద్దిగా అహంకారాన్ని, అహంభావాన్ని, పొగరని తగ్గించుకొని నాకు కాల్ చేయండి. సంఘాలలో పిలుపునివ్వండి. ఫోన్పేలు, గూగుల్ పేలకి మీ ఆర్థిక సహకారాన్ని పంపించండి. నేను ఊరుకూరికే ఎప్పుడు అడగలేదు ఫోన్పేలు, గూగుల్ పేలు. ఇది దేవుని పని కాబట్టి అడుగుతున్నాను. మీకు సాధ్యమైతే తప్పకుండా పంపిస్తారని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రేమపూర్వకంగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ప్రతిరోజు 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ ఈ యొక్క సువార్త గురించి అప్డేట్ వస్తానే ఉంటుంది. నాకు చాలా మంది మనుషులు కావాలి పని చేయడానికి. నేను పని చేస్తాను, నేను పనోన్ని, ఆయన పనోన్ని, ఆయన పనోన్ని, జీతగాని ఆయన పనోన్ని. ఆయన మా నాన్న అయినప్పటికీ ఆయన కాడ నేను పనోన్ని. ఓకేనా? నా సాక్ష్యాన్ని నా జీవితంలో కూడా చాలా చాలా వింతలు ఉన్నాయి. రాబోయే కాలంలో చాలా చాలా వీడియోలు మీ ముందుకు వస్తాయి. ఇప్పటిదాకా నేను అన్నిటిని దాచి ఉంచాను. ఇక నుంచి నేను చిన్నప్పటి నుండి ఎలా పుట్టాను, ఎలా పెరిగాను, ఎలా జీవించానో చూస్తే షాకుల మీద షాకులు అయిపోతారు మీరు. ఇలాంటి వాడు ఇన్ని రోజులు ఇట్లా ఇలా కామ్గున్నారా అనుకుంటారు. కాబట్టి నా సాక్ష్యాన్ని కూడా మీతో పంచుకుంటాను. తప్పకుండా మీ ఆర్థిక సహాయాన్ని పంపించండి. ప్రాముఖ్యంగా ప్రార్థించండి సక్సెస్ కావాలని. ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి. అది నా పని కాదు, ఆదెర్ల రవి పని కాదు, ఆదెర్ల రవి గొప్ప కాదు. ఆదెర్ల రవికి జీరో కూడా గొప్పతనం వద్దు, 0. ఆదెర్ల రవికి గొప్పతనం ఎంత? 0. గొప్పతనం 100 ఇంటూ 1000 అంతా ఆయనకే మహిమ, ఘనత, ప్రభావం ఆయనకే కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord.